ఇదమిద్దంగా దేవుడు ఇవి చేయాలి 40 days లెంట్గా లేకపోతే ఉపవాసంగా ఆయన ప్రకటించలేదు. అది ఎక్కడ కూడా మోషేని మొదలుకొని యేసుక్రీస్తు వరకు కూడా యేసు అంటే దేవుడే నిర్ణయించాడని చెప్తుంటున్నారు కాబట్టి ప్రజలు 40 days దేవుడే నిర్ణయించాడు కదా పాస్టర్ గారిని అడగవచ్చు కదా.
ఎస్, దేవుడు 40 days నిర్ణయించాడు. అయితే నేను ఇక్కడ చాలా కొన్ని పాయింట్స్ నేను హైలైట్ చేయదలుచుకునేది ఏంటంటే, ఎన్ని 40 మీరు బైబిల్ అంతటా 40 డేస్ని చదవండి, ఒక ఇంచుమించుగా 10-15 వరకు 40 40 40 40 అనే నెంబర్స్ మీరు చూడొచ్చు. 10-15 లేఖన సందర్భాల్లో మీరు చూడొచ్చు ఆ మాటలు. అయితే ఇక్కడ ఎక్కడ కూడా ఎక్సెప్షనల్గా దేవుడు ఇన్స్టిట్యూట్ చేయలేదు. ఇప్పుడు సాధారణంగా యూదులకి ఆచారాలు అంటే పిచ్చి, వాళ్ళకి దేవుని కనికరము న్యాయం తప్ప మిగతావన్నీ కావాలి. కనికరము న్యాయం మినహాయించి తక్కినవన్నీ వాళ్ళకి కావాలి. మరి ఒకవేళ నిజంగా మోషే కనుక ఈ 40 days యొక్క ఇంపార్టెన్స్ గురించి వాళ్ళతో మాట్లాడుంటే why not యూదులు ఎందుకు ఆ ఆచారాన్ని లెక్కలు తీసుకుండకపోవచ్చు? ఆచారాలంటే పడిచొచ్చే వారు ఆచారాలను ఎందుకు లెక్కలు తీసుకుండకపోవచ్చు? మోషే 40 రోజులు కనిపించకపోతేనే బొమ్మను తీసుకుని మొక్కినటువంటి వాళ్ళు సెలబ్రేట్ చేసుకోవడానికి ఒక పండగ వస్తుందంటే వాళ్ళు ఎందుకు అవాయిడ్ చేసి ఉండొచ్చు? కారణం పండగలన్నింటి గురించి దేవుడు చాలా స్పెసిఫిక్గా ప్రత్యేకంగా మాట్లాడినప్పటికీ కూడా ప్రతి పండగ గురించి మాట్లాడుతూ ఉంటాడు. కానీ ఎక్కడ కూడా ఈ 40 రోజులనే సెలబ్రేషన్ గురించి ప్రస్తావించిన సందర్భం మనకు లేఖనాల్లో లేదు. అయినా సరే మనోళ్ళు మనుషులు మొండోళ్ళు అండి. ఎందుకంటే వెళ్తే దేవుని కంటే కూడా తీవ్రంగా దేవునికి మించి ప్రేమించగలుగుతారు, ఉంటే సైతాని కంటే కూడా క్రూరంగా ఉండగలుగుతారు అంటాడు. అంటే నోవాహు యొక్క ఓడ యొక్క ద్వారాలను మూసేసి నోవాహును లోపల పెట్టేసేసి దేవుడు మొత్తం వాళ్ళని క్లోజ్ చేయడంలో గల కారణం ఏంటంటే, ఒకవేళ బయట నుంచి ఏమైనా ఆర్తనాదాలు వినపడితే, చావు కేకలు వినపడితే, ఎక్కడైతే నోవాహు మనసు మార్చుకుని బయటికి వెళ్ళి ఏమన్నా పైకి లాగే అవకాశం ఉంది. అంటే దేవుని కంటే కూడా ఎక్కువ ప్రేమను చూపించే అవకాశం ఉంది. అక్కడికి ఏదో దేవుడు కఠినాత్ముడైనట్టు నోవాహు మంచోడైనట్టుగా చూపించుకునే అవకాశం ఉంది. కాబట్టి మొత్తం మూసేయడం జరిగింది. అంటే కయీను వెళ్ళి తన సహోదరుడైనటువంటి హేబెలును చంపడంలో, అకారణంగా చంపడంలో అత్యంత క్రూరత్వాన్ని చూడగలుగుతాడు. అంటే ఎంత క్రూరునిగానే ఉండగలుగుతాడు, ఎంత ప్రేమను చూపించగలుగుతాడు, ఎంత మూర్ఖుడిగానే ఉండగలుగుతాడు. అయితే ఇక్కడ వాక్యం నుంచి ఎలాంటి అవకాశం లేదనే సంగతి మనకు తెలుసు. ఎందుకంటే మోజెస్ ఎక్కడా ఇన్స్టిట్యూట్ చేయలేదు. అండ్ కేవలము యూదుల గురించి మనం ఆలోచిస్తే ఆచారాల పట్ల అత్యంత పర్టికులర్గా ఉండే వాళ్ళు కూడా వీటిని ఎక్కడా లెక్కలో తీసుకోలేదు. అండ్ ఇది ఎక్కడా కూడా ప్రోగ్రామ్డ్ స్కెడ్యూల్డ్ విషయం కాదండి. 40 రోజులు అనేది కూడా ఎప్పుడు వ్యక్తులు నిర్ణయించింది కాదు. అండ్ దేవుడే నిర్ణయించాడు. కానీ దేవుడు నిర్ణయించినప్పటికీ కూడా ఎక్కడ కూడా దీన్ని మీరు చెయ్యండి అని చెప్పలేదు. యేసుక్రీస్తు వారు చెప్తాడు, నన్ను జ్ఞాపకం చేసుకుంటే దీన్ని చెయ్యుడి అని ప్రభురాత్రి భోజనం గురించి, బ్రేకింగ్ ఆఫ్ the bread గురించి మాట్లాడు. ముంచుడు బ్యాప్టిజం గురించి కూడా తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ నామమున యొక్క బ్యాప్టిజం ఇచ్చుచూ ఉండుండి, అది కూడా చాలా స్పష్టంగా మాట్లాడు. ఏవైతే చెయ్యాలో, ఏవైతే ఖచ్చితంగా అనుసరించి తీరాలో వాటిని మాత్రము చక్కగా మాట్లాడడం జరిగింది. దేవుడే వాడుతూ వచ్చాడు, కానీ దేవుడు ఎక్కడా కూడా వాటిని మీరు వాడుకోమని చెప్పలేదు. ఏవైతే సంఘం వాడుకోవాలో, ఏవైతే సంఘానికి అవసరమో వాటిని ప్రభువారు చెప్పారు. మనకేంది, ఆయన చెప్పినవి తప్ప మిగతాయి కావాలి, తగ్గినే కావాలి. సో దేవుని వాక్యం ఏం చెప్తుందో మనకు అవసరం లేదు, కానీ మనకు కావలసిన బైబిల్లో ఏ రకంగానూ ఉండి తీరాలి. ఉండి తీరే ప్రయత్నంలో భాగంగా మనం ప్రయత్నం చేస్తాము. Somehow will find it there. కాబట్టి దేవుడు 40 ప్రాధాన్యత కనపడుతుంది, దాన్ని అవాయిడ్ చేయలేం మనం. కానీ ఎక్కడ కూడా ఆచరించాలి అనే ప్రస్తావన మాత్రం రాలేదు. So God's work must be done in God's way. Hudson Taylor చెప్పినట్టుగా దేవుని పని దేవుని మార్గంలో చేయబడాలి. ఈ 40 రోజుల్లో వచ్చే కీడేంటండి, మంచి జరుగుతుంది కదా. మంచి రావడం ఉద్దేశం కాదండి. End cannot justify the means. అంతిమ ఫలితం బాగుంది కదా అని ఏ పద్ధతిలో పడితే ఆ పద్ధతిలో మనం పనులు చేయడానికి వీల్లేదు. దేవుని పనిని దేవుని మార్గంలో దేవుడు సూచించిన పద్ధతుల్లోనే చేయాలి. అదే దేవునికి గౌరవము, అదే దేవునికి మర్యాద, మనకి ఆరోగ్యకరం. లేకపోతే మోషేతో అన్నట్టు అంటాడు, వాళ్ళ మధ్యలో నువ్వు నన్ను సన్మానించకపోతేవి కదా అంటాడు. కాబట్టి సో దేవుని పనిని దేవుడు చెప్పిన మార్గంలోనే చేయడం.
ఉత్తమం.